భాష సంస్కృతానికి ఇవాళ హిందీకి అతి సన్నిహితంగా ఉంటుంది. మరి ఇవాళ లంబాడి భాషకు సంబంధం ఉండదు, తెలంగాణకి యాసకి సంబంధం ఉండదు, ఏషానికి సంబంధం ఉండదు, పండుగకు సంబంధం ఉండదు. కానీ తెలంగాణ సమాజం మాత్రం తెగల మధ్యలో సిచ్చాట, లంబాడీల వైపు నిలబడుతుందట. తెలంగాణ సమాజం బరాబరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మిత్రులారా, మీరు ఒకటి గమనించండి. కొంతమంది నాకు రిపోర్ట్ కొన్ని పంపినరు. లంబాడీల వలసల మా మహబూబాద్ జిల్లా గూడూరులో ఆగబోయిన గూడెం, ఆగబోయిన వాళ్ళు నిర్మించిన ఒక గూడెం ఉంటుంది. దాన్ని ఏజీ తండా చేసేసిండ్రు. ఆగబోయిన మా బండారోళ్ళది ఏజీ ఇంగ్లీష్ అయిపోయి తండా అయిపోయింది. ఇగో ఈ రకంగా గూడెలన్నింటినీ ఖాళీ చేసి ఇవాళ తండాల పేర్లు పెట్టుకున్నారు. తెలంగాణ రెవెన్యూ డెమోగ్రఫీలో ఎక్కడైనా తండా ఉన్నదా? ప్రభుత్వాలకు తెలియదా? తెలంగాణ రెవెన్యూ గెజిట్లో ఉంటే ఏముంటాయి? నిజాం రెవెన్యూ గెజిట్లో తెలంగాణ గ్రామాలు ఉంటాయి. తదుపరి ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో కొమరంభీం పోరాటం తర్వాత షెడ్యూల్ గ్రామాలు ఉంటాయి. కానీ ఇవాళ డెమోగ్రఫీలో కొత్తగా ఎనభై తర్వాత ఏం యాడ్ అవుతాయి? తండాలు యాడ్ అవుతాయి. కొన్ని వేల తండాలు ఇవాళ telanganaకు వచ్చిన సంగతి రాజకీయ పార్టీలకు తెలియదా? రాజకీయ ప్రభుత్వాలు నడిపే ప్రతినిధులకు తెలియదా? ఆ వలస పైన ఇవాళ మాట్లాడాలంటాను. ఆ వలస వచ్చి ఆదివాసుల్ని ఆగం చేసే విధానం పైన మనం మాట్లాడాలంటాను. ఆ వలసలు అరికట్టాలనేది మనం ప్రధానంగా ఈ
యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి.